కానీ సినిమా సూపర్, ఫ్యామిలీ సినిమా చాలా బాగుంది.
బాబీకి ఇది మళ్ళీ ఒక కంబ్యాక్ మూవీయా సార్?
బాబీ డియోల్ ఓకే, కానీ బాలయ్య అయితే సూపర్ సార్. బాలయ్య అయితే మళ్ళా వచ్చేసాడు, కింగ్ ఆఫ్ the jungle అంటున్నాడు కదా, సూపర్ ఉంది,
గేమ్ చేంజర్ చూసారా మీరు?
బేకార్ ఉంది, అసలు బాగా. అది ఏముంది సార్, ఎలక్షన్ కమిషన్ వచ్చి అలా అలా చేశారా? లేదు, గేమ్ చేంజర్ అయితే ఏం లేదు,
సంక్రాంతి విన్నర్ ఏ సినిమా?
అదే
తమన్ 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 ఎట్లున్నారు సార్?
చాలా బాగుంది.
బీజిఎమ్స్ ఎట్లున్నాయి సార్? సంక్రాంతి విన్నర్ ఏ సినిమా?
ఇదే ఉన్నాయి గేమ్ చేంజర్ నడవదు సార్.
డాకు మహారాజ్.
మాస్ కావాలా లేకపోతే గాడ్ ఆఫ్ మాస్ కావాలా మీకు? గాడ్ ఆఫ్ మాస్ అంటే డాకు మహారాజ్. డాకు మహారాజ్ మీనింగ్ తెలుసా? సంక్రాంతి విన్నర్ కాదు కానీ బాలయ్య గారిని యాక్చువల్గా బోయపాటి గారే హ్యాండిల్ చేస్తారని ఒక టాక్ ఉండేది. But Sankranti last two years back కూడా డౌన్ అయ్యాడు మన మలినేని గోపీచంద్. బాబీ అయితే కనుక ఒక మంచి పాప సెంటిమెంట్ కామనే కానీ పబ్లిక్ సెంటిమెంట్ వాటర్ అనేది చాలామంది బ్యాక్వర్డ్ ఏరియాలలో నార్త్లో చాలా తక్కువ. ఆ కాన్సెప్ట్ మీద తీసుకున్న లీడు ఆసమ్ అనుకోవచ్చు. ఇంకా మ్యూజిక్ చెప్పాల్సిన అవసరం లేదు. తమన్కి బాలయ్యకి ఏదో ఒక మంచి బంధం ఉన్నట్టుంది. హార్డ్ డ్యూటీ చేశాడని చెప్పొచ్చు. ప్రొడక్షన్ వాల్యూస్ కూడా సితారా ఎంటర్టైన్మెంట్ సూర్యదేవర నాగవంశి గారు కూడా ఎక్కడ కాంప్రమైజ్ అవ్వలేదు. But run time two hours thirty seven minutes దాకా చూపించారు కానీ బట్ ఎక్కడ బోర్ అనిపించలేదు. లేడీస్ సెంటిమెంట్ అంటేనే ఒక మంచి ర్యాంపేజ్. బాలయ్య బాబు అంటే జై బాలయ్య అనాల్సిందే ఇంకా థియేటర్లో. బాగుంది సినిమా, బాగుంది. అన్ని ఎలివేట్స్తో పాటు సంక్రాంతి విన్నరా ఏంటి అనేది పబ్లికే డిసైడ్ చేస్తాను. నేను దాన్ని లూజ్ చేయడం ఎందుకు. Watchable movie.
ఉంటుంది బ్రో, ఫెటలిన్ అనేసి ఒక డ్రగ్ ఉంటుంది. నాకు తెలిసి బాబీ కొల్లి గారు ఆ డ్రగ్ తీసుకొని ఏమన్నా రాసి ఉంటారేమో అనుకుంటున్నాను. It's a most dangerous drug. Balayya Babu గారితో తీసారంటే అది వేరే లెవెల్ అసలు. ఆ, మొత్తానికైతే స్టోరీ అయితే చాలా బాగుంది. మీరు ఒక్కసారి చూస్తే మళ్ళీ చూడాలనిపిస్తుంది. ఆ ఫైట్స్, ఆయన డైలాగ్స్ ఎప్పటికీ ఆయన డైలాగ్స్ అవైతే ఎప్పటికీ తగ్గవు, అవి తగ్గేదే లేదు. సో చాలా అంటే చాలా బాగుంది బ్రో మూవీ అయితే, చూడండి.
ఫస్ట్ హాఫ్ బాగుంది, సెకండ్ హాఫ్ లాగ్ అంటున్నారు.
లాగ్ అదేం లేదు bro. First half, second half, second హాఫ్లో ఏముంటుందంటే అంత స్టోరీ చెప్తాడు అంతే, అంతకుమించి ఏముండదు భయ్యా.
సాంగ్స్ ఎలా ఉంది?
సాంగ్స్ బాగుంది. నాకు ఒక సాంగ్లో ఒకటి బాగా నచ్చింది భయ్యా.
ఐటమ్ సాంగ్?
ఐటమ్ సాంగ్ కాదు, హీరోయిన్ తోటి ఉంటుంది, ఇట్లా గుద్దుతాడు, అది మాత్రం లేదు నాకు. అదొకటే చాలా బాధ అనిపించింది. ఆ? అదొకటే ఫీల్ అవుతున్నా నేను, అది ఎందుకు ఫీ- అసలు ఎందుకు పెట్టలే అని మాత్రం చాలా బాధపడుతున్నా అది.